Hi friends, welcome to Vanta Vinodam. This is Anitha. ఈరోజు వీడియోలో మీరు చూడబోయేదైతే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు 5 నిమిషాల్లో మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకోగలిగే మోదక్. అదేనండి, వినాయకుడికి మనం ప్రసాదంగా నివేదించుకోవడం కోసం మోదకాలు అని చేస్తూ ఉంటారు కదండి. ఆ మోదకాలు వినాయక చవితి రోజు ఎక్కువగా ప్రసాదాలు నైవేద్యం పెట్టాలి అని అనుకుంటూ ఉంటాం, కానీ త్వర త్వరగా అయిపోవాలి అనుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు ఈ ఫైర్లెస్ అంటే పొయ్యితో పని లేకుండా చేసిన మోదకాలు ఈజీగా మనం నివేదించుకోవచ్చు. దానికోసం ఏమేం కావాలి, నేను ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఫైర్లెస్ మోదకాలు చేసుకోవడం కోసం నేనైతే ఇక్కడ ఒక కప్ వరకు జీడిపప్పు తీసుకున్నాను. ఎలాంటి పప్పు అంటే బద్దైనా గుళ్ళైనా ఏదైనా తీసుకోవచ్చండి. కాకపోతే మనం ఇప్పుడు ఈ గుళ్ళని మిక్సీ వేయవలసి ఉంటుంది కాబట్టి ఒక్క పావు గంట అరగంట పాటు ఫ్రీజర్లో కనుక పెడితే గుళ్ళు బాగా క్రిస్ప్గా ఉంటాయి. మనం మిక్సీ చేసేటప్పుడు కూడా ఈజీగా టర్న్ అవుతుంది. ఇప్పుడు ఈ గుళ్ళన్నీ మిక్సీ జార్లో వేసుకుని పల్స్ మోడ్లో ఆన్ ఆఫ్ చేసుకుంటూ గ్యాప్ ఇస్తూ పౌడర్లా చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేను మీకు పౌడర్ చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా పౌడర్ అయితే సరిపోతుంది. కానీ అక్కడక్కడ ముక్కలు ఉంటాయి. ఒక్కసారి ఈ పౌడర్ని అంతటినీ కూడా స్ట్రెయిన్ చేసుకుంటే ఫైన్ పౌడర్ మనకి కలెక్ట్ అవుతుంది. మిక్సీ చేసేటప్పుడు మాత్రం కంటిన్యూగా అలా తిప్పేస్తూ ఉంటే మాత్రం మిక్సీలోనే ఆయిలీనెస్గా ఫామ్ అయిపోతుంది. అలా ఉండకుండా ఉండాలి అంటే జస్ట్ ఇలా ఆన్ చేయటం, ఆఫ్ చేయటం, ఆన్ చేయటం, ఆఫ్ చేయటం, ఈ పద్ధతి ఫాలో అవుతే ఇలా పౌడర్గా మనకి జల్లించుకోవడానికి వీలుగా వస్తుంది. మ్యాక్సిమం ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్ కలెక్ట్ చేస్తే బాగుంటుంది. ఒకసారి జల్లించిన తర్వాత ఆ మిగిలిన పౌడర్ని అంతటినీ కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని మళ్ళీ పౌడర్ చేసి స్ట్రెయిన్ చేసి మొత్తం ఈ విధంగా కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ దాకా షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ కూడా ఒక్కసారి స్ట్రెయిన్ చేసేసామంటే ఉండలేమీ లేకుండా చక్కగా పౌడర్ మనకి కలెక్ట్ అయిపోతుంది. రెండు పౌడర్స్ కూడా జల్లించేసుకుని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. రెండు పౌడర్స్ కూడా ఒక్కసారి చేత్తో బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఇదంతా ముద్ద అవ్వడానికి తగినన్ని మాత్రమే పాలు యాడ్ చేసుకోవాలి. ఎక్కువ పాలు పట్టవండి. నేను 1/4 కప్ తీసుకున్నాను, అందులో కూడా కొంచెం మాత్రమే పోసాను. ఆ పాలతోనే మొత్తం నాకు పిండంతా ముద్దలాగా ఫామ్ అయిపోయింది. ఒక్కొక్కళ్ళు ఇందులో మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేస్తారండి, ఇంకా కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడం కోసం. కానీ నేను ఇవాళ చాలా సింపుల్ వేలో చూపించదలుచుకున్నాను కాబట్టే నేను మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేయట్లేదు. పాల తడి తగలగానే షుగర్ అంతా మెల్ట్ అయ్యి కొంచెం వాటర్ లాగా రిలీజ్ అవుతుంది కాబట్టి కొంచెం పాలు పోసిన ముద్దలాగా ఈజీగా ఫామ్ అయిపోతుంది. అందుకని జాగ్రత్తగా చూసుకుని మాత్రమే పోసుకోవాలి.
ఇదిగోండి, మొత్తం అంతా కలిపేసరికి ముద్దలాగా ఈ విధంగా ఫామ్ అయింది. ఇప్పుడు ఈ ముద్దని ఒక్క 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మోదకాలు తయారు చేసుకోవడం కోసం మోదక్ మౌల్డ్ అని ఉంటుంది కదండి, ఆ మోదక్ మౌల్డ్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దనంతటిని ఒక్కసారి చేత్తో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న ముద్దని వీడియోలో చూపిస్తున్నట్లు మోదక్ మౌల్డ్లో తగినంత ముద్దని లోపలికి బాగా కూరుకున్నట్లుగా నొక్కి నొక్కి పెట్టుకోవాలి. అడుగునంతా కూడా ఇలా బేస్ ఉండే విధంగా ఈవెన్గా నొక్కిన తర్వాత ఓపెన్ చేస్తే మోదక్ రెడీ అయిపోతుంది. సేమ్ ఇంకా అదే విధంగా మనం రెడీ చేసుకున్న ముద్దనంతటినీ కూడా మోదకాల్లాగా తయారు చేసుకోవాలి. ఇవే మోదకాల్లో ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక సెంటర్లో ఒక పిస్తా పప్పును పెట్టి కూడా స్టఫ్ చేసి కూడా మోదకాలు రెడీ చేసుకోవచ్చు. మోదక్ మోల్డ్ కనుక ఇంట్లో లేకపోతే రౌండ్గా చేసి చుట్టూతా కాస్త పుల్లతో ఇంప్రెషన్స్ ఇస్తే ఈ విధంగా మోదకాల్లాగా రెడీ అయిపోతాయి. నేను తీసుకున్న ఒక కప్పు జీడిపప్పు గుళ్ళకి నాకు ఇక్కడ 10 మోదకాలు రెడీ అయ్యాయి. జస్ట్ ఇక్కడ గార్నిషింగ్ కోసం బాదంని సన్నగా పొడుగ్గా ఇలా పలుకుల్లాగా కట్ చేసుకుని ఈ విధంగా మోదకానికి అంటించుకోవాలి. బాదం పలుకులు కానీ పిస్తా పలుకులు కానీ లేదా సిల్వర్ ర్యాప్ ఉంటుంది కదండి, స్వీట్ షాప్స్లో సిల్వర్ కాగితం వేసి స్వీట్స్ తయారు చేస్తూ ఉంటారు, ఆ కాగితంతో అయినా కూడా ఇలా గార్నిష్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ విధంగా ఫైర్లెస్ మోదకాలు మీరు కూడా ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాతో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని హైప్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you so much.